రతనాల రాసుల్లో రాజోలే తిరిగిన రైతన్న బూజు పట్టిండో ఉయ్యాల, బాజారు పాలాయిండో ఇయ్యాల. కడుపులో ఆకలి కన్నీటి ఊటలై కూడు లేక కుములుతుండో ఉయ్యాల, కాటికే కాలు జాపిండో ఇయ్యాల. వాన సినుకుల కింద నల్ల రేగడి నవ్వి నాగండ్లకు సైగ చేస్తే, ప్రేమతో జోరుగా ఏరువాక సాగి ఆశల విత్తనాలేస్తే, పచ్చాని వజ్రాల మెరుపు మెరిసినట్టు, పచ్చాని వజ్రాల మెరుపు మెరిసినట్టు మొలిచేటి మొక్కల వెలుగు చూడంగానే, పొలము గట్ల మీద పిల్లలోలే చేరి ఆకు పీకలు ఊదినోడే ఉయ్యాల, పిల్ల కాల్వలు ఈదినోడే ఆయాల. రతనాలు కురిసిన నా సీమలోన కరువు మబ్బులు కమ్ముకొచ్చా. రతనాలు కురిసిన నా సీమలోన కరువు మబ్బులే కమ్ముకొచ్చా. బంగారం పండే నా భూమిలోన కన్నీటి పంటలే కోతకొచ్చా. కోయిల కూసిన ఆ కొమ్మపైనే రాబందులు దారి కాచా. ఎంత లోతో పోరు గుండెల్లో కన్నీటి చెమ్మైనా లేదే ఈ లోకంలో. ఎవరు తీర్చగలరు సీమ రైతు కరువు బాధలు? ఎవరు వింటారు సీమ రైతు ఆత్మహత్యల పరంపరలు?